Welcome back to Sowmya Telugu channel. నేను మీ సౌమ్యని. ఫ్రెండ్స్, ఈరోజు మేము ఇన్వెస్ట్మెంట్ అనగానే స్టాక్ గోల్డ్ గుర్తుకొస్తాయి. కానీ వాటికంటే పది రెట్లు సేఫ్, లాంగ్ టర్మ్లో హై రిటర్న్స్ ఇచ్చే ఒక గోల్డెన్ ఆప్షన్ గురించి ఈరోజు నేను మీకు రివీల్ చేయబోతున్నాను. అది మన భూమిలో పెట్టే పెట్టుబడి. ముఖ్యంగా వెంకటగిరి దగ్గర ఉన్న గిరినందన గ్రీన్ ఫార్మ్స్ గురించి మాట్లాడుకుందాం. ఈ ఆఫర్ మాత్రం అసలు మీరు మిస్ కావద్దండి. సరే, ఇప్పుడు మేము ఇన్వెస్ట్మెంట్ డీటెయిల్స్లోకి వెళ్దాం. మీరు కొనేది ten cent premium farm land. ఇంత మంచి స్థలాన్ని మీరు జస్ట్ కేవలం టెన్ ల్యాక్స్ ఫార్టీ థౌజండ్కేనే మీరు పొందొచ్చు. లొకేషన్ పాయింట్ మాత్రం చాలానే సూపర్ అనేసి చెప్పొచ్చు. ఇది వెంకటగిరి పట్టణానికి జస్ట్ టూ కిలోమీటర్స్ దూరంలోనే, అలాగే నివాస ప్రాంతాలకు చాలానే నియర్లో ఉంది. ఇన్వెస్ట్మెంట్ కిక్ ఇచ్చే న్యూస్. ఈ ఏరియాస్లో డెవలప్మెంట్ అనేది విపరీతంగా జరుగుతూ ఉంది. మానవరం ప్రాజెక్ట్ జస్ట్ కేవలం త్రీ కిలోమీటర్స్. ఇంకా అతిపెద్ద అప్పచి కంపెనీ వచ్చేసి ఫోర్ కిలోమీటర్స్ దూరంలోనే ఉన్నాయి. ఈ ఇండస్ట్రియల్ హబ్స్కి ఇంత దగ్గరగానే ఉంటే ల్యాండ్ వాల్యూస్ ఎంత పెరుగుతాయో మీరే ఆలోచించండి. ఇంకా మీకు అసలు సిసల్ ఇన్వెస్ట్మెంట్ సీక్రెట్ చెప్తున్నాను, వినండి. ఇక్కడ మీకు భూమి విలువలతో పాటు ప్లాంట్ చేసిన చెట్ల విలువ కూడా పెరుగుతూ ఉంటాయి. అంటే మీ పిల్లలు పెద్ద అయ్యాక ఈ చెట్ల విలువ కోట్లు ఉంటాయి. మీకు ఫ్రీగా మహాగని, ఎర్రచందనం వంటి వాల్యుయబుల్ మొక్కలు ఇంకా ఫ్రూట్స్ ప్లాంట్లు ఇస్తున్నారు. మీరు భూమి కొంటే దానితో పాటు ఫ్యూచర్ అసెట్ని కూడా కొన్నట్లే. ఈరోజు మీరు భూమిలో పెట్టిన చిన్న ఇన్వెస్ట్మెంట్ అది మీ ఫ్యూచర్ తరాలకు గొప్ప రాబడిని ఇచ్చే ఒక ప్యాసివ్ వెల్త్ క్రియేషన్ ప్లాన్ అవుతుంది. దీంట్లో రిస్క్ లేదు, రిటర్న్స్ పక్కా అనేసి చెప్పొచ్చు. ఇన్వెస్ట్మెంట్ పాయింట్ ఓకే సౌమ్య, అయితే ఎంజాయ్మెంట్ లేదా ఇక్కడ అనేసి మీరు అడగొచ్చు. ఖచ్చితంగా ఇక్కడ ఎంజాయ్మెంట్ కూడా ఉంది. దాని గురించి కూడాను మేము మాట్లాడుకుందాం. గిరినందన గ్రీన్ ఫార్మ్స్లో లగ్జరీ రిసార్ట్ వైబ్ ఉంది. ఇంకా ఫ్యామిలీ టైం కోసం అయితే ఇక్కడ రిసార్ట్ స్టైల్ అమ్యూనిటీస్ కూడా ఉన్నాయి. అది ఏమేమి ఉందో అది కూడా ఇప్పుడు చూసేద్దాం. పిల్లల కోసం చిల్డ్రన్స్ పార్క్ ఉంది, కూల్ స్విమ్మింగ్ పూల్ ఉంది, అలాగనే స్పెషల్ క్లబ్ హౌస్ ఫెసిలిటీస్ ఇలాంటివన్నీ ఇక్కడ ఉన్నాయి. మీ వీకెండ్ను ఎంజాయ్ చేయడానికి ఇది పర్ఫెక్ట్ రిట్రీట్ అనేసి చెప్పొచ్చు. పైగా దగ్గరలోనే శ్రీ గిరి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకునేకి మంచి అవకాశం కూడా ఇక్కడ ఉంది.
ఇప్పుడు మీరు అస్సలు మిస్ చేయకూడని లిమిటెడ్ టైం ఆఫర్స్ ఉన్నాయి. దాని గురించి మెయిన్గా మేము మాట్లాడుకుందాం. Investment lucky draw plot booking పైన మీకు టెన్ థౌజండ్ నుంచి ఫిఫ్టీ థౌజండ్ వరకు లక్కీ డిప్ ఉంటుంది. అలాగే మీరు అగ్రిమెంట్ చేసుకునేటప్పుడు కంపెనీ ట్వంటీ థౌజండ్ నుంచి టూ ల్యాక్స్ వరకు గెలుచుకునే అవకాశం కూడా ఇస్తుంది. ఇది బెస్టే కదా. ఇంకా మెయిన్గా ఉంది, అది చెప్తాను చూడండి. మీరు పది రోజుల్లోనే ఫుల్ పేమెంట్ చేస్తే మీకు రిజిస్ట్రేషన్ ఛార్జీలు ఉంటాయి, అది ఫుల్ ఫ్రీ అనేసి కంపెనీ చెప్తుంది. కంపెనీ క్లియర్గా చెప్తుంది, తక్కువ పెట్టుబడి ఎక్కువగా భూమి అత్యధిక రాబడి అనేసి. ఫ్రెండ్స్, రియల్ ఎస్టేట్లో టైమింగ్ అనేది చాలానే ముఖ్యమవుతుంది. ఇలాంటి డీల్ మళ్ళీ మళ్ళీ మాకు రావు. కంపెనీ మీకు ఒక సూపర్ ఛాలెంజ్ ఇస్తుంది. నేడే మా వెంచర్ను సందర్శించండి, నమ్మండి, ఆ తర్వాతనే కొనండి. సో ఆలోచించకండి, వెంటనే స్క్రీన్పై ఉన్న number six three zero three four five two six nine six ఈ నంబర్కి కాల్ చేయండి. ఒక ఫ్రీ సైట్ విజిట్ బుక్ చేసుకోండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అని అనిపిస్తే ప్లీజ్ లైక్ చేయండి. ఎవరు ఇన్వెస్ట్మెంట్ కోసం చూస్తున్నారో అలాంటి వాళ్ళకి అందరికీ మీరు ఈ వీడియోని షేర్ చేయండి. అలాగనే మెయిన్గా ఇలాంటి ఇన్వెస్ట్మెంట్ డీల్ కోసం మీరు మా సౌమ్య తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. నెక్స్ట్ టైం మళ్ళీ ఇంకొక ఇంట్రెస్టింగ్ వీడియోతో కలుద్దాం. ధన్యవాదాలు.